వేదిక పైన ఉన్నటువంటి, వేదిక ముందున్నటువంటి రాజకీయ పుర ప్రముఖులకు, నాయకులకు, గుండెపై పసుపు పచ్చ బొట్టు దిద్దుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జన సైనికులకు, బీజేపీ కార్యకర్తలకు, పాత్రికేయులకు వందనం, అభివందనం. ఇక్కడికి ఈరోజు వచ్చినటువంటి అశేష ప్రజావాహిని చూస్తూ ఉంటే మీకు కూటమి ప్రభుత్వం పైన ఉన్నటువంటి నమ్మకం, అదేవిధంగా ఆలపాటి వారిపై ఉన్నటువంటి అభిమానం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎన్నికలంటే వేలుపై వేసే ఒక సిరా చుక్క, ఇంకు చుక్క కాదు, ప్రజాస్వామ్యాన్ని వెలిగించే ఒక వేగు చుక్క. ఎన్నికలంటే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగేటువంటి యుద్ధం కాదు, ప్రగతి బాటకు పట్టేటువంటి ఒక అద్దం. అలాంటి ఎన్నికల సంగ్రామంలో అత్యంత తెలివైన వారు ఎవరయ్యా అంటే ఉద్యోగస్తులు. కాబట్టి మీకు మాకంటే కూడా ఎక్కువ తెలుసు ఎన్నికల విలువ. అంతకుముందు ఐదు సంవత్సరాల్లో మీరు ఏం జరిగిందో చూశారు. ఈరోజు ఉద్యోగస్తులు ఒక కంపెనీ అయినా ఒక రాష్ట్రం అయినా కూడా వాళ్ళ జీవితాలు బాగుండాలంటే ఆ కంపెనీ బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి. వారు బాగుండాలంటే ఆదాయం పెరగాలి, ఆదాయం పెరగాలంటే ఇన్వెస్టర్స్ ఉండాలి, ఎకానమీ రొటేట్ అవ్వాలి, డబ్బులు ముందుకు వెళ్తూ ఉండాలి, అసెట్స్ వాల్యూస్ పెరగాలి. ఇవన్నీ పెరిగినప్పుడు రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. రాష్ట్రానికి ఆదాయం వస్తే అది మీకు పంచుతారు. మరి గత ఐదు సంవత్సరాల్లో ఆదాయం తగ్గిపోయింది, మీకు ఐదు సంవత్సరాల్లో ఏమీ జరిగింది లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రక్తాన్ని చిందించి పోరాడి ప్రతిపక్షానికి వెన్నులో వణుకు పుట్టేటువంటి అపజయాన్ని కల్పించారు. మళ్ళీ ఈ రోజున ఆరు నెలల్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో గవర్నమెంట్స్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలని ఎంతమంది అనుకున్నా కూడా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఒకరి ఇద్దరికి వాళ్ళు అనుకున్న స్థాయిలో లేకపోయినా కూడా ఈరోజు రాష్ట్రంలో జరిగేటువంటి అభివృద్ధిని అందరూ కూడా గుర్తించాలి.
గుంతల పడ్డ ప్రతి రోడ్డుని ఈరోజు పుడుస్తా ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలేదు. అమరావతిలో ఆగిపోయిన నిర్మాణాలన్నీ ఆకాశం వైపు ఆనందోత్సాహాలతో పైకి వెళుతా ఉన్నాయి. ఈ రోజున గత ఐదు సంవత్సరాల్లో ఒక్క రైల్వే ప్రాజెక్టు తెచ్చినోడు లేడు, ఒక్క బ్రిడ్జి కట్టినోడు లేడు. అవన్నీ కూడా ఈ రోజున ఆరు నెలల్లో ముందుకు వెళ్తా ఉన్నాయి అంటే ఇది ఈ రోజు ఒక మహర్షి లాంటి చంద్రబాబు నాయుడు గారి తపన, ఒక డైనమిక్ లీడర్ లోకేష్ బాబు గారి విదేశ యాత్రలు, ఇవన్నీ కలిస్తే ఈ రోజున రాష్ట్రం ఈ విధంగా ముందుకు వెళ్తా ఉంది. కాబట్టి వ్యక్తిగత ప్రయోజనాల కన్నా కూడా గ్రామాల్లో జరిగేటువంటి, పట్టణాల్లో జరిగేటువంటి, రేపు రాబోయే మీ తరాలకు జరిగేటువంటి అభివృద్ధిని గుర్తుపెట్టుకోవాలని మీ అందరి కోసం ఢిల్లీకి, గల్లీ నుంచి ఢిల్లీకి, అమరావతి నుంచి అమెరికాకి మీరు ఒక్క అడుగు వేస్తే మేము వెయ్యి అడుగులు వేస్తూ ముందుకు తీసుకు వెళ్తామని. అదేవిధంగా ఈరోజు ఆలపాటి రాజా గారు ఉన్నారు. ఐదు సంవత్సరాలు నిరంతరం కాలికి బలపం కట్టుకొని ప్రతి గ్రామాన తిరిగి తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించడానికి తెనాలి శాసనసభ్యులుగా ప్రయత్నించడానికి చేశారు. అయినప్పటికీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు లేదు, మనం కూటమి భాగస్వామ్యంలో జనసేనకి ఇది ఇస్తున్నామంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా బాధని కంఠంలో దాచుకొని అహర్నిశలు కృషి చేసి ఆయన ఏ విధంగా తెనాలిలో చరిత్రలో లేని విధంగా యాభై ఐదు వేల మెజారిటీతో ఆ రోజున మమ్మల్ని గెలిపించారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ, అదేవిధంగా ఆ తెనాలి నియోజకవర్గంలో ఈరోజు అధికారం అనుభవిస్తున్న జనసేన నాయకులకు కానీ ఒక మోరల్, ఒక ఎథికల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఈరోజు ఆలపాటి రాజా గారిని అఖండ మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం. కాబట్టి ఉద్యోగస్తులందరికీ మీరు జరిగే ప్రగతిని గుర్తుపెట్టుకొని మీ అండదండలు అందిస్తారని మీ నమ్మకాన్ని ఆలపాటి రాజా గారు ఒక బలమైన నాయకులు. ఎక్కడైనా ప్రజాస్వామ్యంలో ఒక బ్రిడ్జ్ రావాలన్నా, ఒక ఎయిర్పోర్ట్ రావాలన్నా బలమైన నాయకుడు ఉండి అధికారుల మధ్య కోఆర్డినేషన్ చేసుకుంటే మాత్రమే అది ముందుకు వెళ్తుంది తప్పించి బలహీనమైన నాయకుల వల్ల కొంతమందికి మంచి జరుగుతుందేమో కానీ ప్రజాస్వామ్యంలో మిగిలిన వర్గాలకి అందరికీ ఎప్పుడూ న్యాయం జరగదు. కాబట్టి అలాంటి బలమైన నాయకులైనటువంటి ఆలపాటి రాజా గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తారని, దానికి మాకు కావలసిన మేము కూడా మా శక్తి సామర్థ్యాలు తోడతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you.
Thank you sir.